Hi friends, welcome to our channel. Friends, చూడలో AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా మహిళలకు ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకురాబోతుందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 అయితే వారి ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి. ఈ రకంగా సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయాలని చెప్పేసి ఈ యొక్క పథకం తీసుకురావాలని చెప్పేసి ఇప్పటికే అధికారులకు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారండి. వారు ఈ యొక్క పథకానికి సంబంధించి వెరిఫికేషన్లు అయితే బ్యాక్గ్రౌండ్లో అయితే చెక్ చేయడం జరుగుతుందండి. ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారి దగ్గర నుంచి అయితే సో దరఖాస్తులు అయితే కూడా త్వరలో అయితే తీసుకుంటారండి. అదేవిధంగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఎగ్జాక్ట్లీ రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ మార్గదర్శకాలు తీసుకురాబోతుందని కూడా మీకైతే ఇప్పుడు చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా అండ్ వరకు లాస్ట్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే వస్తుందండి. మరో వీడియో అయితే మీరైతే చూడవసరం లేదండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఇప్పటికే సూపర్ 6ని దాదాపు అయితే అమలు చేస్తుందండి. సో అమలు చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇక్కడ కంకణం కట్టుకుందండి. ఇది ఆల్రెడీ మనకి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, సూపర్ 6ని మేము కంప్లీట్ చేసేస్తామని చెప్పేసి. ఈ 2025 సంవత్సరం సంబంధించి P4 పథకం చూసుకుంటే కనుక ఈ నెల 19వ తేదీ నుంచి అయితే అమలు కాబోతుందండి. P4 పథకం ద్వారా అందరికీ కూడా లబ్ధి అయితే చేకూరబోతుంది. ఇక అదేవిధంగా రాష్ట్రంలో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి సర్వేలు కూడా చేస్తున్నారు, డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ కూడా అవుతున్నాయి. జాబ్స్ ఏమైనా ఉంటే కూడా వారికి అయితే కల్పిస్తారండి ప్రైమరీగా. ఇక ఫర్దర్గా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక గ్రామ వార్డు సచివాలయాలను అయితే అప్రోచ్ అవ్వండి, వారైతే మీకు చెప్తారు. సో ప్రజెంట్ అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుందండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకురాబోతుందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలకైతే ఆడబిడ్డ నిధి పథకం అయితే అమలు కాబోతుంది. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వీరికైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే ఇవ్వబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పొందాలనుకుంటున్నారో వారికి సంబంధించి ప్రభుత్వం 6 స్టెప్ బ్యాలెన్స్ని అయితే వెరిఫై చేస్తుందండి. ఆ వెరిఫై చేసినప్పుడు వారైతే కంపల్సరీ క్వాలిఫై అవ్వాలండి. అలా క్వాలిఫై అయిన వారికి మాత్రమే ఆడబిడ్డ నిధి పథకం అయితే వస్తుందండి. ఈ వెరిఫికేషన్ అనేది వారికి బ్యాక్గ్రౌండ్లో జరుగుతుంది, అదేవిధంగా వ్యక్తిగతంగా కూడా జరుగుతుందండి. అంటే ఎలాగంటే పర్టికులర్గా వారి యొక్క ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అండి, వారు ప్రతి నెల ఎంత కరెంట్ బిల్లు వాడుతున్నారు అని చూస్తారండి. 300 కరెంటు బిల్లు లోపు వాడాలి. అది 3 నెలలకు కావచ్చు, 6 నెలలకు కావచ్చు, ఎప్పుడన్నా తీసుకుంటారండి. డేటా అనేది తీసుకుని మీకు చెక్ చేస్తారు. దీని తర్వాత మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు ఉండాలండి. 3 లక్షల లోపు మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది ఉండాలి. అరౌండ్ మీ కుటుంబం మొత్తం కూడా. విలేజ్లో చూసుకుంటే కనుక 2,50,000కి తక్కువ ఉండాలండి. విలేజ్లో ఇంకా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుంది, 2,50,000 మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్. ఒకవేళ కనుక మీ కుటుంబంలో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్న అదేవిధంగా మీ యొక్క ఇన్కమ్ అనేది నెలకి 12,000 దాటినా కూడా మీకైతే ఎగ్జాక్ట్లీ ఈ యొక్క పథకం అయితే ఇవ్వరండి. ఎందుకంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి అవకాశం కల్పిస్తామని చెప్తున్నారు, కానీ ఇంకా కల్పించలేదండి. అది కల్పిస్తే ఓకే, మామూలుగా మార్గదర్శకాలు కూడా మారుతాయి. అయితే ప్రభుత్వం ఏంటంటే ఆడబిడ్డ నిధి పథకాన్ని త్వరగా తీసుకురావాలనుకుంటుంది కాబట్టి సేమ్ మార్గదర్శకాలు తీసుకొచ్చే అవకాశం అయితే ఉందండి. సేమ్ ఎగ్జాక్ట్లీ ఏ మార్గదర్శకాలు అయితే తీసుకొచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి 12,000 అనేది మంత్లీ ఇన్కమ్ అయితే పెడతారు. అదేవిధంగా 3 లక్షలు అనేది మీకైతే యాన్యువల్ ఇన్కమ్ కూడా పెట్టడం జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ మార్గదర్శకాలు అయితే మళ్ళీ ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా తీసుకురాబోతుంది. దీంతోపాటే మీ రేషన్ కార్డులో ఎవరు కూడా ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదండి. అదేవిధంగా మీ కుటుంబంలోనే మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వ్యక్తి లాస్ట్ ప్రీవియస్గా 2 ఇయర్స్లో ఏమైనా ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసినా, లేదంటే కనుక కార్ ఏమైనా పర్చేస్ చేసినా, రిజిస్ట్రేషన్ అనేది ఉన్నా, ఇలాగా ఆ రేషన్ కార్డులో ఉన్న వ్యక్తి ఉంటే కనుక సో అప్పుడు ఆ కుటుంబానికి ఆ రేషన్ కార్డుకి సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం అయితే వర్తించదండి, ఎవరండి. So compulsory house hold mapping అనేది మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ గ్రామ వార్డు సచివాలయం పరిధిలో అయితే కంపల్సరీ ఈ యొక్క పథకం పొందిన వారైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే కంపల్సరీ చేసుకుంటూ అయితే ఉండాలండి. అప్పుడు మాత్రమే ఇస్తారు ఈ యొక్క పథకం అనేది. వైట్ రేషన్ కార్డు అనేది మస్ట్ అండ్ షుడ్గా అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. వైట్ రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఆడబిడ్డ నిధి పథకం వస్తుంది. ఇక ఫర్దర్గా వీరికి ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే పర్టికులర్గా వీరికి ఆధార్ కార్డు అనేది ఉండాలండి, రేషన్ కార్డు అనేది ఉండాలి, క్యాస్ట్ ఇన్కమ్ న్యూగా అప్లై చేసుకున్న అయితే ఉండాలండి. ఇక దీని తర్వాత వీరికి సంబంధించినటువంటి చదువుకున్న సర్టిఫికేట్స్ ఉంటే ఉండవచ్చు, అది మ్యాండేటరీ అయితే కాదు, జస్ట్ ఆప్షనల్ మాత్రమే. సో ఫర్దర్గా చూసుకుంటే ఒక బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. ప్రైమరీగా వీరికి బ్యాంక్ అకౌంట్ అనేది అది కూడా ఎలా ఉండాలండి, దానికి ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ అయిపోయినటువంటి బ్యాంక్ అకౌంట్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అంటే మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఉంది, ఆ బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది దానికి లింక్ అయిందా లేదని చెప్పేసి 1కి 2-3 సార్లు చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకున్న ఆ బ్యాంక్ అకౌంట్ మాత్రమే ఇవ్వాలి. లేదంటే కనుక మీరు ఈ ఐపీవీ అకౌంట్లు ఓపెన్ చేసుకుంటున్నారని చాలామంది, ఎన్పిసిఐ లింక్ లేదనుకోండి మీకు, అలానే ఓపెన్ చేసుకున్న ఆ అకౌంట్ అని ఇచ్చింది. అంతేగాని అదే ఇక్కడ ఉండాలని కాదు, ఏదన్నా ఉండొచ్చు, దానికి ఎన్పిసిఐ లింక్ అనేది అవి ఉండాలి. సో ఎన్పిసిఐ లింక్ అనేది మీరు మొబైల్లో చెక్ చేసుకోవచ్చు, లేదా బ్యాంక్ వెళ్ళి అడిగినా కూడా వారు చెప్తారండి. సో మస్ట్ అండ్ షుడ్గా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేసినప్పుడు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ లేదనుకోండి, డబ్బులు రీబ్యాక్ అయిపోతుందండి, వెళ్ళిపోతుంది మళ్ళీ ప్రభుత్వానికి. సో దానివల్ల మీకు డబ్బులు పట్టలేదు. సో మళ్ళీ ఇక్కడ డబ్బులు రిలీజ్ చేసినప్పటికి కూడా మీకు రావండి, మళ్ళీ తర్వాత మళ్ళీ సెకండ్ అప్లై చేసుకోవాలి. ఈ రకంగా ఇబ్బంది పడాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ముందుగానే ఇవి చేసుకోండి. ప్రైమరీగా ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ ఉంటే సరిపోతాయండి. ఇక మీ పేరు మీద వ్యవసాయ భూమి ఉన్నట్లయితే కనుక, మాగానైతే కనుక 2.5 ఎకరాలు, మెట్ట అయితే కనుక 5 ఎకరాలు, రెండు రకాల భూములు ఉన్నాయనుకోండి, రెండు కలిపి ఉండి 5 ఎకరాల లోపు అయితే ఉండాలండి వ్యవసాయ భూమి ఉంటే కనుక. సో ఇది కూడా మనకి చూస్తారండి, 6 స్టెప్ వాల్యుయేషన్లోకి అయితే వెళ్తుంది.
ఈ రూల్స్ అయితే ప్రైమరీగా అయితే చెక్ చేస్తారు, బ్యాక్గ్రౌండ్లో కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా సాటిస్ఫై చేస్తే కనుక మీరు కనుక ప్రభుత్వం క్వాలిఫై అవుతే కనుక అప్పుడు కంపల్సరీ మీకైతే ఆడబిడ్డ నిధి పథకం వస్తుంది. మీ అకౌంట్ తీసుకోండి, ప్రతి నెల కూడా 1500 అయితే ఖాతాలో జమ చేస్తారు. ప్రతి నెల 1500 ఖాతాలో జమ చేస్తారు. 18,000 అనేది సంవత్సరానికి అవుతుందండి. ఈ 5 సంవత్సరాలు డబ్బులు అయితే వేస్తారు. దీనికి సంబంధించి 90,000 అయితే పొందొచ్చు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే పర్టికులర్గా ఒక ఆడబిడ్డ నిధి పథకం అనేది 18 సంవత్సరాలు దాటిన వరకు వేస్తారు కాబట్టి మీ ఇంట్లో మీ కూతురు అప్లై చేసుకోవచ్చు, లేదంటే మీరైతే మీరు అప్లై చేసుకోవచ్చు. ఎవరో ఒకరికైతే అవకాశం అయితే ఉంటుందండి రేషన్ కార్డులో ఉన్న వారికి ఈ రకంగా పొందొచ్చండి. అయితే ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకురాబోతుంది త్వరలో. దీనికి సంబంధించి డేట్ అనేది ప్రకటిస్తారండి. డేట్ అనేది ప్రకటించి అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే ఇస్తారండి. మీరు మీ సంబంధిత డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా జిరాక్స్లు పెడితే సరిపోద్ది. అక్కడ అప్లికేషన్ రాసేసి 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా మీరు ముందుగానే తీసుకుని పెట్టుకోండి. ఇచ్చేస్తే కనుక ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి ఎన్రోల్ అవుతుంది. సో దీని తర్వాత ఎలిజిబుల్ లిస్టులన్నీ కూడా మనకి ప్రైమరీ ఎలిజిబుల్ లిస్టులన్నీ కూడా తీసుకొస్తారండి. అందులో మళ్ళీ ఏమన్నా కనుక మోడిఫికేషన్ చేసుకోవడానికి, ఎడిట్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. సో దాని తర్వాత ఎవరికైతే ఎలిజిబిలిటీ లిస్టులో నేమ్ ఉంటుందో వారికి సంబంధించి ప్రతి నెల కూడా డబ్బులు అయితే పడడం జరుగుతుందండి. ప్రతి నెల 1500 అయితే వేస్తారండి. ఈ రకంగా సంవత్సరానికి 18,000 పొందొచ్చు. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం తీసుకొస్తుంది. అయితే P4 పథకంలో ఉన్నటువంటి వారికి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కూడా వస్తుందండి. సామాన్యంగా ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉంటారో వారికి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే వస్తుంది. సో అందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం అయితే మహిళలందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక పర్టికులర్గా రాష్ట్రంలో ఉన్నటువంటి వీరందరికీ కూడా త్వరలో ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో.